మైనారిటీ గురుకులాల్లో రేపటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. మైనారిటీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని పాఠశాలలు, కళాశాలలో ప్రవేశాలకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్టు తెలంగాణ మైనారిటీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి ఆయేషా మసరత్ ఖానం మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. సొసైటీ పరిధిలోని రెండు వందల నాలుగు పాఠశాలలో ఐదవ తరగతితో పాటు ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లోని Backlog ఖాళీల భర్తీ, జూనియర్ కాలేజీల్లో ప్రథమ సంవత్సరం ప్రవేశాలు, పది సిఓఈలో ప్రవేశాలకు ఆన్లైన్ పద్ధతిలో ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్టు వెల్లడించారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు W W W dot TMREIS Telangana C G G dot G O V dot in వెబ్సైట్లో లేదా TMREIS మొబైల్ యాప్ ద్వారా దరఖాస్తు సమర్పించవచ్చు. యాప్ను Google pay Google play store ద్వారా ఇన్స్టాల్ చేసుకోవాలి. మైనారిటీ విద్యార్థులతో పాటు నాన్ మైనారిటీ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. మరిన్ని వివరాలకు సొసైటీ వెబ్సైట్లో లేదా జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో లేదా మైనారిటీ గురుకుల పాఠశాలలో సంప్రదించాలని సూచించారు. ప్రవేశాల ప్రక్రియ కోసం సొసైటీ కార్యాలయంలో ప్రత్యేకంగా zero four zero two three four three seven nine zero nine help line నెంబర్ను అందుబాటులోకి తెచ్చినట్టు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు పూర్తి వీడియో ఒక వీడియో చేస్తాను. ఎక్కువ మంది దీనిపై రెస్పాండ్ అయితే మంచి వీడియో అయితే మీకోసం తయారు చేసి అప్లోడ్ చేస్తాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.